హార్మోన్ అంటే ఏమిటి? హార్మోన్లు అనేవి బహుకణ జీవుల శరీరంలోని వివిధ గ్రంథులు, అవయవాల ద్వారా ఉత్పత్తి చేయబడిన రసాయన వాహకాలు. ఇవి పెరుగుదల, అభివృద్ధి, జీవక్రియ, పునరుత్పత్తి, మానసిక స్థితి వంటి అనేక శారీరక ప్రక్రియలను నియంత్రిస్తాయి, సమన్వయం చేస్తాయి. హార్మోన్లు రక్తప్రవాహంలోకి విడుదల చేయబడతాయి. ముద్దు పెట్టుకున్నప్పుడు విడుదలయ్యే హార్మోన్ ఏమిటి? Answer: oxytocin. Oxytocin ప్రేమ, బంధం మరియు అనుబంధ భావాలతో ముడిపడి ఉంటుంది మరియు దీని ద్వారా ఉత్పత్తి అవుతుంది. హైపోథాలమస్ మరియు పిట్యూటరీ గ్రంథి ద్వారా విడుదల అవుతుంది. ఇద్దరు వ్యక్తులు ముద్దు పెట్టుకున్నప్పుడు వారి శరీరంలో ఆక్సిటోసిన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఇది బలమైన భావోద్వేగ సంబంధాన్ని ఏర్పరుస్తుంది మరియు ప్రేమ భావాలను పెంచుతుంది. పురుషుడు ఆన్ చేసినప్పుడు ఏ హార్మోన్ విడుదల అవుతుంది? Answer: testosterone. Testosterone అనేది మనిషి ఉద్రేకానికి గురైనప్పుడు లేదా ఉత్సాహంగా ఉన్నప్పుడు విడుదలయ్యే ప్రాథమిక హార్మోన్. ఇది మనిషి శరీరంలో లిబిడో, పునరుత్పత్తి అవయవాల పెరుగుదల, కండరాల పెరుగుదల లేదా నిర్వహణకు బాధ్యత వహించే చాలా ముఖ్యమైన హార్మోన్. కౌగిలించుకున్నప్పుడు ఏ హార్మోన్ విడుదల అవుతుంది? Answer: oxytocin. Oxytocin నమ్మకం, లైంగిక ప్రేరేపణ మరియు సంబంధాన్ని పెంపొందించడంతో ముడిపడి ఉన్నందున దీనిని కొన్నిసార్లు ప్రేమ హార్మోన్ లేదా కడల్ కెమికల్ అని సూచిస్తారు. మీరు ఒకరిని కౌగిలించుకున్నప్పుడు మరియు మీరు ఉద్వేగం అనుభవిస్తున్నప్పుడు కూడా ఆక్సిటోసిన్ స్థాయిలు పెరుగుతాయి. ఆక్సిటోసిన్ ప్రసవానికి మరియు చనుబాలివ్వడానికి అవసరమైన హార్మోన్. ఆకర్షణకు కారణమయ్యే హార్మోన్ ఏది? ఆన్సర్: ఆక్సిటోసిన్, డోపమైన్ మరియు సెరోటోనిన్. ఆక్సిటోసిన్, డోపమైన్ మరియు సెరోటోనిన్ తరచుగా మన సంతోషకరమైన హార్మోన్లుగా సూచిస్తారు. మీరు మరొక వ్యక్తి పట్ల ఆకర్షితులైనప్పుడు మీ మెదడు డోపమైనను విడుదల చేస్తుంది, మీ సెరోటోనిన్ స్థాయిలు పెరుగుతాయి మరియు ఆక్సిటోసిన్ ఉత్పత్తి అవుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు ఏ హార్మోన్ విడుదల అవుతుంది?
Answer: oxytocin. Oxytocin అనేది హైపోథాలమస్లో ఉత్పత్తి చేయబడిన హార్మోన్ మరియు పిట్యూటరీ గ్రంథి ద్వారా రక్తప్రవాహంలోకి విడుదల అవుతుంది. దీని ప్రధాన విధి ప్రసవాన్ని సులభతరం చేయడం. ఇది లవ్ డ్రగ్ లేదా లవ్ హార్మోన్ అని పిలువబడే కారణాలలో ఒకటి. స్త్రీ ఉద్రేకానికి కారణమయ్యే హార్మోన్ ఏది? ఆన్సర్: ఈస్ట్రోజెన్, ప్రొజెస్టెరాన్ మరియు టెస్టోస్టెరాన్. ఈస్ట్రోజెన్, ప్రొజెస్టెరాన్ మరియు టెస్టోస్టెరాన్ అన్ని లైంగిక కోరిక మరియు ఉద్రేకాన్ని ప్రభావితం చేస్తాయి. శరీరంలో ఈస్ట్రోజెన్ స్థాయిలు ఎక్కువగా ఉండటం వల్ల యోని లూబ్రికేషన్ను ప్రోత్సహిస్తుంది మరియు లైంగిక కోరికను పెంచుతుంది. ప్రొజెస్టెరాన్ పెరుగుదల లైంగిక కోరికను తగ్గిస్తుంది. టెస్టోస్టెరాన్ స్థాయిలు స్త్రీ సెక్స్ డ్రైవ్ను ఎలా ప్రభావితం చేస్తాయనే దానిపై కొంత చర్చ ఉంది. ప్రసవానికి కారణమయ్యే హార్మోన్ ఏది? Answer: oxytocin. Oxytocin అనేది ఒక శక్తివంతమైన పునరుత్పత్తి హార్మోన్. ఇది అన్ని క్షీరదాల మెదడు మరియు శరీరంపై విస్తృత ప్రభావాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకు, స్పెర్మ్ ఎజెక్షన్, లేబర్ సంకోచాలు మరియు పాలు ఎజెక్షన్ మధ్యవర్తిత్వం వహిస్తుంది.